కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మిగనూరులోన ఆ ఎమ్మిగనూరు డిఎస్పీ దగ్గర కూడా నేడు రావడం కూడా జరిగింది. అంశం ఏమనగా, కర్నూలు జిల్లా మంత్రాలయ మండలం చట్నహల్లి గ్రామంలోన గత పది రోజుల నుంచి శ్మశాన వాటికి లేకున్నా శ్మశానము మాదిగల ఇళ్ళ మధ్యనే అక్రమంగా అన్యాయంగా పూడుస్తున్నారు. ఆ విషయం నిమిత్తం కూడా మూడో తేదీ నుంచి కూడా ఘర్షణలు జరుగుతూ నాలుగో తేదీ కూడా మాదిగల పైన కూడా మరి అక్రమంగా అన్యాయంగా మరి కత్తులు, కటారాలు, మరి అదేవిధంగా గడ్డపారాలు, మరి వేట కొడువులు, కర్రలు తీసుకొని వచ్చి అక్రమంగా మా చట్నపల్లి మాదిగలను చంపడానికి ప్రయత్నిస్తే నాలుగో తేదీన మంత్రాలయం పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేస్తే ఆరో తేదీన కూడా బీసీ కులాలు తొమ్మిది కులాల పైన మొత్తం మీద మరి యాభై రెండు యాభై మంది పైన కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా కావడం జరిగింది. మరి ఇంతవరకు కూడా వాళ్ళని అరెస్ట్ చేయలేదు ముద్దాయిల్ని. తక్షణమే అరెస్ట్ చేయాలని కూడా నేడు ఈ ఎమ్మిగనూరు డిఎస్పీ ఆఫీస్ ముందు కూడా మేము మరి డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా అదే విధంగా నూట పదమూడు సర్వే నంబర్లోన మొత్తం కూడా మాదిగలు ఇండ్లే ఉన్నవి, శ్మశానం అయితే లేదు. రెవెన్యూ రికార్డులో కూడా మరి నూట ఇరవై ఐదు నూట ఇరవై ఆరు సర్వే నంబర్లోన శ్మశానానికి దాదాపు మూడు ఎకరాల యాభై నాలుగు సెంట్లు కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి అన్ని కులాలు కూడా కేటాయిస్తే మరి అక్కడ పూడ్చుకోకుండా ఎస్సీల ఇండ్ల ముందనే పూడ్చుతామని హుకుం జారీ చేసి మరి వాళ్ళు ఎవరు ఎస్సీలకి సపోర్ట్ ఉండరని అక్రమంగా అన్యాయంగా నేటికి కూడా అదే విధంగా మా మాదిగల పైన కూడా బీసీ యాభై తొమ్మిది సారీ తొమ్మిది కులాలు మొత్తం కూడా దాడికి చంపడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. ఖచ్చితంగా ఏదైతే మా మాదిగల పైన దాడి చేసిన యాభై మంది పైన ముద్దాయిలు ఉన్నారో తక్షణం అరెస్ట్ చేయలేకపోతే జై భీమ్ ఎంఆర్పిఎస్ సంఘం నుంచి కూడా ఉద్యమాలను కూడా ఉధృతం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏ తప్పు చేయని మా మాదిగ బిడ్డలు ముప్పై రెండు మంది పైన కూడా అక్రమ కేసులు కూడా పెట్టడం ఇది ఎంతవరకు సమంజసమని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. బొంబాయిలో ఉన్న వాళ్ళు కొంతమంది, బెంగళూరులో ఉన్న వాళ్ళు కొంతమంది, అదేవిధంగా కర్నూలులో ఉన్న కొంతమంది పైన మాదిగ బిడ్డలు ముప్పై రెండు మంది పైన అస్సలకి ఎలాంటి తప్పు చేయకున్నా కూడా మరి కసిగా మరి నాయకులు చెప్పిన మాటలు విని మా మాదిగల పైన ముప్పై రెండు మంది పైన కేసులు కూడా బనాయించినారు. తక్షణమే కూడా ఆ కేసులు కూడా మరి కొట్టేయాలని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఏదైతే ఎస్సీ ఎస్టీ కేసు యాభై మంది పైన అయ్యిందో ఆ ముద్దాయిలను తక్షణమే కూడా అరెస్ట్ చేయాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒకవేళ ఎమ్మిగనూరు డిఎస్పీ సారు అరెస్ట్ చేయలేకపోతే ఈ విషయాన్ని రేపో మాపో సీఎం సీఎం దృష్టికి కానీ, డిప్యూటీ సీఎం దృష్టికి కానీ, మన ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మినిస్టర్ దృష్టికి కూడా నేను తీసుకే వెళ్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా పేరు చిక్కం జానయ్య మాదిగా, జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు.